నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. స్టార్టింగ్లోనే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చేశారు మీకు. అలాగే షార్ట్ కూడా పెట్టాను, తిరుమల వెళ్ళొచ్చాము అని. ఇంక ఈ వీడియోలో ఏముంటుందంటే మేము ఇంటి దగ్గర నుంచి తిరుమలకు బయలుదేరటము, అలాగే దారిలో సత్యం తల్లి దర్శనము, అలాగే కనకదుర్గమ్మ వారి దర్శనము, అలా ఇంటి దగ్గర నుంచి తిరుమలకు చేరుకునే వరకు మా ప్రయాణం ఎలా సాగింది అన్నది మధ్యలో చిన్న చిన్న క్లిప్పులు వీడియో తీశాను. తిరుమలకు వెళ్ళిన తర్వాత ఇంక మేము బుక్ చేసుకున్న రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ తర్వాత మా వారు మొక్కు చెల్లించేసుకున్నారు స్వామివారికి. ఆ తర్వాత వరహావ స్వామిని దర్శనం చేసుకొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించే వరకు ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్వామివారి దర్శనం ఎలా అయింది ఏంటి అన్నదైతే మాత్రం నెక్స్ట్ వీడియోగా పోస్ట్ చేస్తాను. మరి అంతా ఒకే వీడియోలో పోస్ట్ చేసినా కూడా వీడియో లెంత్ అయిపోతుంది, మీకు చూడాలనిపించదని చిన్న వీడియోగా చేసి పోస్ట్ చేస్తున్నాను. మేము తిరుమలకు బయలుదేరి వెళ్ళింది కార్తీక మాసం అక్టోబర్ 31వ తారీఖు బయలుదేరి వెళ్ళామన్నమాట. మాకు ఫస్ట్ తారీఖు దర్శనము. దర్శనానికి అది మనం ముందుగానే టికెట్లు అవి బుక్ చేసుకుంటాం కదా, రూము టికెట్లు అవన్నీ మనం ఆన్లైన్లోనే బుక్ చేసేసుకున్నాము. ఇదిగోండి, ఇంకా 31వ తారీఖు పొద్దున్నే అనమాట, తెల్లారి దర్శనం కాబట్టి మేము త్వరగా ఏమీ హడావిడిగా అయితే బయలుదేరలేదు. మంచిగా పొద్దున్నే నిద్రలేసి 5 గంటలకి చక్కగా ఇంకా స్నానం చేసుకొని ఇల్లు క్లీనింగ్లు ఇవన్నీ అయిన తర్వాత స్నానం చేసి ఇంక ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు తిరుమల బయలుదేరుతున్నా కూడా చక్కగా ఇంట్లో పూజ అయితే మాత్రం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి చక్కగా ఇంకా అలా దేవుడికి మంచిగా ప్రయాణం జరగాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని స్వామివారికి హారతి ఇచ్చి ఇంకా తిరుమలకైతే బయలుదేరుతాం అనమాట. మాకు ఎప్పుడు తిరుమల వెళ్తున్నా కూడా ఇదే అలవాటు. ఇంకా మా ప్రయాణం వచ్చేసి మా కారులోనే అనమాట. ఇంకా కారు కూడా వచ్చేసింది. ఇంకా మా వారు అంత లాంగ్ జర్నీలు అయితే ఎప్పుడూ డ్రైవ్ చేయరు, ఇంకా అందుకని డ్రైవర్నే తీసుకువెళ్తాం అనమాట. ఇంకా కారు తీసుకొని డ్రైవర్ కూడా వచ్చేసాడు. ఇంకా అమ్మ ఉంది ఇంట్లో, మామయ్య ఉన్నారు, ఇద్దరికి కూడా ఇంకా బై బై చెప్పేసి ఇంక ఇక్కడ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ముందు రోజే మంచిగా కారుకి అది కూడా పూజ చేయించుకున్నాము. ఈ మధ్య కొంచెం కారు రిపేర్ వచ్చి ఇంకా దాన్ని కూడా ఇంకా షోరూమ్కి ఇచ్చామన్నమాట. ఇంకా మంచిగా అంతా సర్వీసింగ్ అంతా కూడా మంచిగా చేస్తారు కదా. ఇంకా ఆ తర్వాత ఇంకా తీసుకువెళ్ళి కార్ని పూజ కూడా చేయించుకొని తిరుమలకు బయలుదేరామన్నమాట. ఇదిగోండి, ఇంక ఇలా కారుకి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టేసి ఇంక ఇలా బయలుదేరిపోతాము. ఇంకా దారిలోనే సత్యం తల్లి గుడి ఉంటుంది. ఇదిగోండి, సూర్య భగవానుడు వచ్చేసాడు. ఇంకా సత్యం తల్లి గుడి దగ్గరకు కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తామన్నమాట. ఎప్పుడూ కూడా ఎక్కడికి బయలుదేరుతున్నా ఇలా కారుల్లో మనకు దిగి అమ్మవారిని దర్శించుకునే వీలుంటే మాత్రం తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని వెళ్తాము. తిరుమల లాంటి ప్లేసులకు వెళ్ళేటప్పుడు ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారి దగ్గర దండం పెట్టేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని బయలుదేరుతాం అనమాట. నాకు ఇక్కడ ఈ సత్యం తల్లి గుడి కూడా చాలా ఫేమస్ మాకు. అలాగే అమ్మవారు కూడా మంచి గుడి అనమాట. ఇంక ఇలా అమ్మవారికి దండం పెట్టేసుకొని ఇంక ఇక్కడ మా వారు నేను ఇద్దరం కూడా మళ్ళీ కారు ఎక్కేసి బయలుదేరాము. ఇంకా విజయవాడ అనమాట. విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్దాము అని ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నాము. మాకు దగ్గరలో ఉన్నా సరే ఏంటో అవ్వదు, ఏదైనా అంటారు కదా గుడికి వెళ్ళాలన్నా కూడా మనకి ఆ టైం రావాలి అని, అలాగే జరిగిందనమాట. నేను ఒక 2-3 నెలలుగా కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను. సరే కారు కొంచెం రిపేర్గా ఉందని చెప్పి దాన్ని అంతా బాగు చేయించుకున్న దాకా వెళ్దాము అని చెప్పి ఆగామన్నమాట. ఇంక కారు బాగు చేయించుకున్న తర్వాత మీకు గుర్తుండే ఉంటుంది, ఇంకా తుఫాన్ వచ్చింది కదా, ఇంకా తుఫాన్ వల్ల వెళ్ళలేకపోయామన్నమాట. ఇదిగోండి ఇక్కడ దారిలో చూడండి ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారో, పరిటాల దగ్గర ఉంటారనమాట. ఆ చెట్ల మధ్యన స్వామి ఎంత బాగున్నారో కదా, చక్కగా దండం పెట్టేసుకున్నాను ఇక్కడ కూడా. ఇంకా విజయవాడ రయ్యమని వెళ్ళిపోయిందనమాట. ఇలా విజయవాడ వెళ్ళాము. ఇంకా బాగా వర్షాలు, అలాగే తుఫాన్ కదా, ముందు 2-3 రోజుల ముందు బాగా ఇబ్బందిగా ఉండి ఇంకా కొండ మీదకైతే కారు వెళ్ళనివ్వట్లేదనమాట. ఇంకా నడిచి వెళ్ళే దగ్గరికి వెళ్ళి ఇంకా కారు పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి ఇంకా నడిచి వెళ్ళే కల్లి వెళ్ళి ఇంకా అక్కడ టికెట్లు తీసుకొని లిఫ్ట్ అది ఉంటుందిలేండి, ఇంకా లిఫ్ట్లో పైకి వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం చేసేసుకున్నాము. ఫోన్లు అవి కిందే పెట్టేయాలన్నమాట, అందుకని చెప్పి ఇంకా ఫోన్ పైకి తీసుకువెళ్ళలేదు కదా, పైన ఏమి ఇంకా వీడియో కూడా తీయలేదనమాట. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మీరు ఇక్కడ నన్ను చూస్తున్నారనమాట. ఇంక ఇక్కడ జస్ట్ అమ్మవారి కొండది గుర్తుగా ఉంటుందని చెప్పి ఇలా వీడియో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఫోన్ కూడా పైకి తీసుకువెళ్ళలేదు కదా అని చెప్పి ఇంకా అక్కడ ఫొటోస్ తీస్తారు కదా, ఇంకా అమ్మవారి దగ్గర ఇంకా గుడి ముందు ఇలా ఫోటో అయితే తీర్చుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీసేయాలండి ఇది, ఇంక ఇలా ఫోటో అన్న గుర్తుగా ఉంటుందిలే అని చెప్పి ఫోటో తీయించేసుకున్నాము. ఇంకా అలా అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. కనకదుర్గమ్మ వారి దర్శనం కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా అమ్మవారి దర్శనం అది మంచిగా జరిగింది కదా, ఇంకా అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకొని ఇంకా మళ్ళీ ఇంక బయలుదేరిపోయామన్నమాట తిరుమలకి. దారిలో ఒక దగ్గర ఇంకా టిఫిన్ కాగాము. అక్కడ స్వాములు ఇంకా టిఫిన్ చేస్తున్నారనమాట. టిఫిన్ చేసేవాళ్ళు స్వాములు అనమాట. ఇంక ఇక్కడైతే దోశ అన్ను ఉప్మా అనమాట. మనం పెసరట్టు ఉప్మా చూస్తాం కదా, కానీ మినపట్టులో కూడా ఉప్మా పెట్టారనమాట. దోశ అయితే బాగానే ఉంది. దోశను ఉప్మా తిన్నాము అంటే కడుపు నిండిపోతుంది కదా, ఒక్కటి తిన్నా కూడా కడుపు నిండిపోయిందనమాట. దారిలో చూసారా, ముందు 2 రోజులు వర్షాలు కదా, విపరీతంగా పొలాలన్నీ వాటర్తో నిండిపోయి ఉన్నాయన్నమాట. అసలు దారి పొడుగుతా వాటరే. అసలు ముందు రోజు వరకు కూడా ప్రయాణాలు అవి సరిగా సాగలేదంట.
మేము కూడా అనుకున్నాం ఎలా వెళ్తామో ఏమో అని. ఇంకా మా ప్రయాణం అయితే మాత్రం ఆ దేవుడి దయ వల్ల మంచిగానే జరిగింది. ఇంక ఇది గూడూరు దగ్గర అనుకుంటా, నెల్లూరుకి అవతల అట్లా అనుకుంటా ఏదో హోటల్ అనమాట. ఇంకా భోజనానికి ఆగాము. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి ఇంక భోజనం తీసుకున్నారనమాట. నాకు అదేంటో ఎక్కడికన్నా వెళ్తే వెళ్ళిన దగ్గర మాత్రం అన్నం తినబుద్ధి అయ్యదు. అవి ఎందుకు ఆ కూరలు అవన్నీ నాకు నచ్చవన్నమాట. ఎక్కువగా టిఫిన్ కానీ లేదా ఏదైనా వెజ్ ఫ్రైడ్ రైస్ లాంటివి అయితే మాత్రం తింటాను అనమాట. కొంచెం వేడివేడిగా ఉంటాయి కదా, తినాలనిపిస్తుంది అనమాట అలాంటివి అయితే. ఇంకా గోబీ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే బాగానే ఉందిలే కానీ కాకపోతే ఆ గోబీలోనే ఫుడ్ కలర్ అయితే వేశారనమాట. వాళ్ళకి చెప్పాను కూడా, ఏమండి ఫ్రైడ్ రైస్ అయితే బాగానే ఉంది కానీ కాకపోతే ఆ ఫుడ్ కలర్ అనేది వేయటం మానేస్తే చాలా మంచిది కదా, ఆరోగ్యానికి కూడా హాని జరుగుతుంది కదా అని అక్కడ మేనేజ్మెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పాను కూడా. సరే మేడం ట్రై చేస్తాం అన్నారు. వాళ్ళు చేయనివ్వండి చేయకపోనివ్వండి, నా బాధ్యతగా నేనైతే చెప్పాను అనమాట. ఇంకా అలా మంచిగా మా వారు భోంచేశారు, డ్రైవరు, ఇంకా అలాగే నేను కూడా ఇంకా ఫ్రైడ్ రైస్ తినేసి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాం అనమాట. ఇదిగోండి మన తిరుపతికి వచ్చేసాము. ఏంటో కానీ అసలు తిరుమలకి వెళదాము అని టిక్కెట్లు చేయించుకున్న దగ్గర నుంచే మన మైండ్ అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే అలా ఉంటుందన్నమాట. ఇంకా తిరుపతికి వచ్చాము అంటే ఆ కొండలు అవి చూస్తుంటే ఇంక సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు తిరుపతి నుంచే కనిపించినట్టుగా ఉంటారనమాట. చూడండి ఏడు కొండలు ఎంత బాగున్నాయో, పచ్చదనంతో సంతరించుకొని చాలా బాగుంటుంది కదా వ్యూ అయితే చూడటానికి కూడా. ఇంక ఇలా ప్రతిదీ కూడా చూసుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ అయితే ఇంకా మనం ఇక్కడ కార్లు అవి మనం పైకి తిరుమలకి వెళ్ళే దగ్గర చెకింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది కదా, ఇంకా అక్కడ వరకు వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ కూడా చెకింగ్ అది చేంజ్ చేసుకొని ఇంకా కారు మన బ్యాగులు అవన్నీ కూడా చెక్ చేస్తారు కదా. ఇంకా అన్నీ చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కారు ఎక్కేసాము. ఇంక ఇక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తుంటే కొండ భలే ఉందన్నమాట. ఇక్కడ చూసారా మధ్యలో ఏదో గుడి కనిపిస్తుంది, అది ఏం గుడో తెలియదులే కానీ అలా కొంచెం వీడియో తీసుకొని ఇంకా పైకి తిరుమలకైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంక పైకి వెళ్ళేటప్పుడు చక్కగా మీరైతే వ్యూ చూస్తూ ఉండండి. ఇంక మేము తిరుమలకైతే నా చిన్నప్పుడు నాకు తలనీలాలు ఇస్తానని మా నాన్న మొక్కున్నారంట. ఇంక నాకు తెలియని వయసులో తిరుమలకి వెళ్ళాము. ఆ తర్వాత ఇంకా మా పెళ్ళైన తర్వాత అది ఏదో దగ్గర దగ్గర వెంకటేశ్వర స్వామి గుళ్ళకి వెళ్ళటమే కానీ తిరుమలకైతే వెళ్ళింది లేదు. మా పిల్లలకి దాదాపు ఒక 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు వచ్చినప్పుడు బస్సులో వచ్చామన్నమాట ఈ తిరుమలకి. అప్పుడు ఎలాంటి టిక్కెట్లు రూమ్ బుకింగ్లు ఏమీ లేవు. ఇంకా తిరుమలకి వచ్చిన తర్వాతే స్వామివారి దర్శనం టికెట్లు సర్వదర్శనమే అనుకుంటప్పుడు ఇంకా అలా దర్శనం చేసుకోవటానికి అలాగే రూమ్ మాత్రం వచ్చిన తర్వాతే బుక్ చేసుకొని ఇంకా అప్పుడు వెళ్ళాము.
ఆ తర్వాత కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఆ తర్వాత మళ్ళీ ఒక 2-3 ఏళ్ల పాటు వెళ్ళలేదు. మళ్ళీ తర్వాత కొంచెం వెంట వెంటనే ఒక సంవత్సరం ఇచ్చి ఒక సంవత్సరం అలా వెళ్తూ ఉండేవాళ్ళము. ఇంకా కొన్నేళ్ల పాటు వెళ్ళిన తర్వాత ప్రతి సంవత్సరం మనకు కుదిరినంత వరకు, మనం వెళ్ళగలిగినంత వరకు స్వామివారి దర్శనానికి ప్రతి సంవత్సరం వద్దామని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు 5-6 సంవత్సరాల నుంచి ఇంకా ప్రతి సంవత్సరం కూడా తిరుపతికి అయితే వెళ్తామన్నమాట. తిరుమలకి స్వామివారిని కళ్ళారా దర్శించుకొని వస్తాను. ఇదిగోండి మీతో కబుర్లు చెప్తూ ఉండగానే పైన తిరుమలకి అయితే వచ్చేసాము. రూమ్ ముందే బుక్ చేసుకున్నాం కదా, ఇంకా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రూమ్కి సంబంధించిన పేపర్ తీసుకొని ఇంకా వరహా గెస్ట్ హౌస్లో మాకు రూమ్ ఇచ్చారనమాట. ఇంకా తాళం తీసుకొని రూమ్కి వచ్చాం.
సరే, అక్కడికి వెళ్ళొచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్దాం.
నాకు చెప్తా, ప్రతి సంవత్సరం తిరుమల పండుగ వచ్చినప్పుడల్లా మొక్కిస్తానన్నా. ఎప్పుడన్నా రాని వచ్చిన రోజు మట్టుకి మొక్కిస్తాను అట్లా దేవుడు మొక్కిస్తానన్నా.
ఇవ్వాల్సింది. ప్రతి తిరుమల ఎప్పుడొచ్చినా, ప్రతి సంవత్సరం కాదు, తిరుమల ఎప్పుడొచ్చినా ఆయన తలనీలాలు మాత్రం సమర్పించాల్సిందే. అది సంగతి అనమాట. ఓకేనా? సంవత్సరానికి ఒకసారి వద్దాం అనుకున్నాం. ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నంతకాలం, మేము రాగలిగినంతకాలం తప్పకుండా ఆయన దర్శనం అయితే చేసుకుంటాం.
ఓకే.
ఓకే, పద.
ఇంకా అలా ముందు బయటకు వచ్చేసి ఇంకా మనం తలనీలాలు సమర్పించే కళ్యాణ కట్టలు ఉంటాయి కదా, ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా మా వారు ఏమో తలనీలాలు ఇచ్చేసారు, నేనేమో 3 కత్తెరలు ఇచ్చేసి ఇంకా రూమ్కి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ కూడా అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చి ముందైతే మనం ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే ముందు వరహ స్వామిని దర్శనం చేసుకోవాలి అని చెప్తారు ఎప్పుడు కూడా. కానీ కొన్నిసార్లు మనకు కుదురుతాయి, కొన్నిసార్లు కుదరవు. కానీ ఈరోజు మాకు రేపు కాబట్టి దర్శనానికి వెళ్ళాను. ఈ దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాతే నేను ఇది చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం విన్నా అనమాట. వెంకటేశ్వర స్వామిని వేలల్లో దర్శించుకుంటే వరహావ స్వామిని వందల్లో దర్శించుకుంటారు. వరహావ స్వామిని దర్శించుకున్న వాళ్లే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టు లెక్కొస్తుందంట అని చెప్తూ విన్నారన్నమాట మొన్న ఒక ప్రవచనంలో అయితే. ఓహో, అయితే ప్రతిసారి కూడా మనం చక్కగా వరహావ స్వామిని కూడా దర్శనం చేసుకోవాలి, అప్పుడప్పుడు మిస్ అవుతూనే ఉండేవాళ్ళము. ఇంకా అలా అనుకున్నా అనమాట. చక్కగా అక్కడ స్వామిని అయితే ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా తిరుమల వీధుల్లో ఆ లైటింగ్ అది చూస్తుంటే రెండు కళ్ళు చాలవు కదా, అలా చూస్తూ కాసేపు కూర్చునేసి ఇంకా అన్నదాన సత్రంకి వచ్చామన్నమాట. శ్రీ వెంగమాంబ అన్నదాన సత్రం ఉంటుంది కదా, అక్కడ మాత్రం ఈ వ్యూ ఎన్నిసార్లు చూసినా మనం వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎలా తనివి తీరదో అలాగే ఇక్కడ ఉన్న ఈ వ్యూ కూడా అంతే, మనం ఎన్నిసార్లు చూసినా కూడా చూస్తూ ఉండాలనిపిస్తుంది. లోపలికి వెళ్ళి భోజనం చేయాలని కూడా అనిపించదు, అంత బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గారి విగ్రహం కూడా ఉంటుందన్నమాట.
ఇంకా అక్కడ చక్కగా అన్నప్రసాదం అది పెట్టి నైవేద్యంగా అలా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నాకు అర్థం కాలేదు, స్వామివారి పుట్టినరోజు ఏమైనా జరిగిందో ఏమో ముందు రోజు ఇలా బయట వెంకటేశ్వర స్వామిది పెద్ద ఫోటో అది పెట్టి బెలూన్స్ అవి కట్టున్నాయన్నమాట. అందుకని నాకు డౌట్ వచ్చింది, మరి పుట్టినరోజు అయితేనే కదా బెలూన్స్ అవి కడతారు అని చెప్పి. అలా చక్కగా అంతా కూడా స్వామివారిని మంచిగా దండం పెట్టేసుకొని ఎక్కడ కనిపిస్తే అక్కడ దండం పెట్టుకుంటా. వెంకటేశ్వర స్వామి అంటే మాత్రం నాకు అంత భక్తి అనమాట. ఇంక ఇదివరకైతే మనకు అన్నప్రసాదంలో ఒక్క ఏదన్నా పెసరపప్పు పాయసమో ఏమో చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే వడగూడ పెడుతున్నారనమాట. భోజనం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మంచిగా హ్యాపీగా మనసారా తృప్తిగా తినేసి బయటికి వచ్చాను. ఇలా బయటకు వచ్చిన తర్వాత కిళ్ళీలు ఉంటాయి అన్నమాట. ఇంకా 20 రూపాయలు ఏముంటుంది కిళ్ళీ అయితే ఏమంత బాగుండదులే కానీ మంచి క్వాలిటీగా ఏముండదు, కానీ ఎందుకో ప్రతిసారి అది కొనుక్కొని అయితే వేసుకుంటా అనమాట. అలా తృప్తిగా స్వామివారి అన్నప్రసాదాన్ని తిని ఆ కిళ్ళీ కొనుక్కొని వేసుకొని ఇంకెలా బయటకు వచ్చామన్నమాట. ఇలా కొంచెం మనకి వస్తుంటే దారిలో ఇలా ఉంటుంది కదా, మధ్యలో అన్నమాచార్యులు అనుకుంటా అక్కడ ఉన్నది విగ్రహం. ఏదైనా తప్పు చెప్తే మాత్రం తప్పుగా అనుకోకండి. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అదొక బిట్లు బిట్లుగా బంతిపూలు అవి వేసి చాలా బాగుంటుంది మధ్యలో వాటర్ తోటి. ఇంకా అలా కొంచెం చూస్తూ కొంచెం వీడియో తీసుకుంటూ అలాగే కొంచెం మేము కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకుంటూ అలాగే మనకి కనిపిస్తుంది కదా వెనకొచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం లాగా పెట్టుంటుందన్నమాట. ఇంకా అటు ఇటు చక్కగా ఇక్కడైతే ఎంతమంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటారో. ఇంకా రేపు స్వామివారి దర్శనము ఆ హడావిడే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా ఇలా చూసుకుంటూ నిదానంగా చక్కగా రూమ్కి అయితే వెళ్ళామన్నమాట. రూమ్కి వెళ్ళిన తర్వాత అసలు ఇంకా పగలు టీ తాగలేదన్నమాట, ఎందుకో ఇంకా బాగా విపరీతంగా తలనొప్పిగా ఉంది. ఇంకా మనం రూమ్ దగ్గర గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడే ఇంకా టీ షాప్ కూడా ఉందన్నమాట. మంచిగా స్ట్రాంగ్గా ఒక టీ అయితే తాగేసి ఇంకా రూమ్కి వచ్చేసాము. తెల్లారి మధ్యాహ్నం 3 to 7 వరకు మా దర్శనం టికెట్ల టైం అనమాట. ఇంకా తెల్లారి ఈసారి మాత్రం తిరుమలలో నేను స్వామివారిని నా జీవితంలో అలా చూస్తాను అనుకొని దర్శనం చేసుకున్నాను. ఒకసారి కాదు 2 దర్శనాలు చేసుకున్నాను. అవి ఏంటి, ఎలా జరిగింది ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.